హాయ్ అండి, ఈరోజు నేను మా మొక్కల్ని అయితే మీకు చూపిస్తానండి. ఎందుకంటే నిన్న బాగా వర్షం పడింది కదా, చక్కగా మొక్కలు మొత్తం కూడా మంచిగా పచ్చగా వచ్చేసినాయండి. పచ్చగంటే మరీ పచ్చగా కాదులేండి, అంటే మనకి వర్షం పడి ఎలిసినప్పుడు కొంచెం మొక్కల్లో మంచి తేటగా ఉంటాయి కదా, సో అవండి. ముందుగా ఈరోజు శుక్రవారం కదా, పొద్దున్నే మేము 6 గంటలకే లేచిపోతూ ఉంటాం. 6, 6:15 ఈ లోపు లేచిపోతాము. ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ మీకైతే శుక్రవారం కాబట్టి ముగ్గునైతే మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను మా ఇంటి ముందు ఒక అంకులు మిద్దె తోట ఉండిద్ది, ఆ తోట అయితే నేను చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇదంతా కూడా అంకుల్ గారి తోట అన్నమాట. సో చాలా మొక్కలు ఉన్నాయి. అంకులు ఊరెళ్ళారు. అంకుల్ రాగానే నేనైతే ఖచ్చితంగా మీకు ఈ అంకుల్ గారి తోట అయితే ఖచ్చితంగా చూపిస్తానండి. అంకుల్ గారి ఇన్స్పిరేషన్తోనే నేనైతే కొన్ని మొక్కలు పెట్టాను. అంటే మేము ఉండేది అద్దింట్లో కదా, మరి అద్దింట్లో ఉన్నప్పుడు మొక్కలు ఒకవేళ పెట్టుకుంటే వాళ్ళు ఏమంటారు అనే భయము, అదిగాక ప్లేస్ చాలా తక్కువ ఉండిద్ది ఏమనుకుంటారో అనుకుంటూనే అంకుల్ని చూసినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి నేనైతే మొక్కలను పెట్టానండి. చూసారా, అంకుల్ దగ్గర చాలా మొక్కలు ఉంటాయి. అంకుల్ అయితే అప్పుడప్పుడు నాకు కొన్ని tips చెప్తూ ఉంటారనమాట, మొక్కలను ఎలా పెంచాలనేది. చూసారు కదండి, అది మొత్తం ఉండిద్ది అంకుల్ది అయితే. సో ఇంకొచ్చేసి ఈరోజు శుక్రవారం కదా, సో పొద్దున్నే మీకు ఇది చూపిస్తానే. చూసారు కదా. ఇంకొచ్చేసి మా మినీ అండి. నేను ఈ మొక్కలకి ఏం పేరు పెట్టుకున్నానంటే, నా పేరు సుజీ కాబట్టి సుజీ మినీ వరల్డ్ అని పెట్టుకున్నాను అనమాట. అంటే మినీ వరల్డ్, మా చిన్న ప్రపంచం అనమాట మాది. చూసారా మా ఇల్లు ఎలా ఉందో, చాలా తక్కువ ప్లేస్ ఉండేది. కరెక్ట్గా మీరు చూస్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉండిద్ది. చూసారండి, కరెక్ట్గా నేను ఇలా ఉంచుంటే 2 అడుగులు 2 అడుగులే ఉండిద్ది అనమాట. చూడండి బారుగా ఉండిద్ది. పైగా మాది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో అందువలన నేను పెడదామా వద్దా పెడదామా వద్దా అనుకున్నా కానీ పెట్టేశానండి. పెట్టి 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 నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్ మీకైతే మనీ ప్లాంట్ గురించి చూపిస్తాను. ఇదిగోండి మా బ్యూటిఫుల్ మనీ ప్లాంట్ అనమాట. సో దీన్ని ఏం చేసామంటే ఒకసారి మంచిగా గుబురుగా వచ్చేసింది, కానీ చనిపోయిందండి మొక్క. అయితే అంకుల్ ఏమన్నారంటే, మనీ ప్లాంట్కి అంతం అనేది ఉండదు, మళ్ళీ నాటండి వచ్చేసిద్ది అనేసి అన్నారనమాట. అప్పుడు మేము ఏం చేసామంటే మళ్ళీ ఈ పాదులోనే మా హస్బెండ్ రోజు నీళ్ళు పోసేవాళ్ళనమాట. అలా పూస్తూ పూస్తూ చూసారే మళ్ళీ ఎంత వచ్చేసిందో. సో కానీ డబ్బులు రావట్లేదులేండి, మరీ అంత ఓవర్గా కాదు, మీడియం కాదు, మేము బ్రతకడానికి. ఓకే, ఇది చూసారా, నేనేం చేశానంటే లాడర్ వేసుకొని ఇలా తాళ్ళు కట్టేశాను, ఇలా పాకిచ్చేసాను బారుగా. మళ్ళీ లాడర్ వేసుకొని అది కట్టి అక్కడి నుంచి చూసారు కదా, అదేంటది కొస మళ్ళీ ఇదంతా కట్టామన్నమాట. ఇక్కడ దాకా పాకిద్దామని ఇక్కడ దాకా కట్టేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, చూసారు కదా ఎలా ఉందో. ఇంటి గుమ్మం కదా ఇది, గుమ్మం ఉందన్నమాట. సో ఇది మనీ ప్లాంట్. ఇంకా ఇది వచ్చేసి కలబంద. చూసారు కలబంద, కలబందను కూడా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని అంటారు కదా. ఈరోజైతే ఇప్పుడు నేను కలబందను కోస్తాను. కోసి ఈరోజు సాయంత్రం అయితే నేను జుట్టుకు పెట్టుకుంటానన్నమాట. చూసారండి కలబంద, నేను 3 నెలల క్రితం మన వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను అనమాట. ఏమని కలబంద వలన ఉపయోగాలు అలా చేశాను. అవి ఒక 7000 వ్యూస్ దాకా వచ్చినాయండి. సో ఈరోజు అయితే నేను కలబందనైతే కట్ చేస్తానన్నమాట. సో ఇంకా వచ్చేసేసి ఇంకా వేరే మొక్కలు కూడా చూపిస్తాను. చిన్నదేనండి ప్లేసు, చూసారా. ఇది ఉంది గులాబీ మొక్క అనమాట. ఇది దీనికి ఇది చాలా సంవత్సరాలు అవుతుంది గులాబీ మొక్క. ఎందుకంటే ఇది మొన్న 3 మొక్కలు వచ్చినాయి, 3 పువ్వులు వచ్చినాయి. కానీ ఎందుకు సడన్గా పురుగు పట్టేసింది ఇదంతా. సో ఈ పురుగుకి ఏం చేయాలనేసి నేను ఏం చేశానంటే, ఈ ఆకులు అనేవి ఏమవుతున్నాయి అంటే ఎండిపోతున్నాయి అన్నమాట ఈ ఆకులు అనేవి. అందువలన నేను కెమెరా అందువలన ఏమైందంటే ఈ ఆకులు మొత్తము తుంపేశాను నేను. తుంపేసి ఇట్లా మూడులాగా చేశాను, మళ్ళీ చిగురుచ్చిద్ది అనేసి. చూసారు కదా, మొన్నే 2 గులాబీ పూలు పూసినాయి. పూలు అనేవి చాలా తక్కువగా పూస్తాయి కానీ ఓకే అప్పుడప్పుడు. కానీ ఈ మొక్కని ప్రతిసారి ఏం చేస్తారంటే మా హస్బెండ్ తీసేసాయి మొక్కను తీసేసాయి అంటూ ఉంటారు. ఎందుకు మొక్కల్ని అలా బతకని దానివల్ల మనకేముంది ఇబ్బంది అనేసి అంటే, ముళ్ళు మొక్కలు ఉండకూడదు, ముళ్ళు మొక్కలు ఉండకూడదు అంటారు. వీటికి ఏం ముళ్ళు ఉన్నాయి, ఉన్న పెరిగిన మొక్కను ఎందుకు కట్ చేయటం అని నేను అసలు ఆయన తీయమంటానే ఉంటారు. కానీ నేనైతే అస్సలు తీయను అనమాట. ఎందుకంటే నేను చాలా ఇష్టంగా పెంచుకున్నాను మొక్కలను, ఎందుకు తీసేస్తాను నేను, తీసేయను అసలు. ఇది వచ్చేసి మందారం మొక్క అనమాట. ఇది తెల్ల మందారం, ఇది తెల్ల మందారం అనమాట. చూసారా చక్కగా పిలకలు వచ్చింది. ఇది కూడా మొన్న ఆకు మొత్తం రాలిపోతూ ఉంటుంది. అయితే నేను మళ్ళీ ఈ పాదులన్నింటినీ సరిచేస్తానండి. 20 రోజులకు లేదా 15 రోజులకు ఇలా సరిచేసి నేను మందేసి ఇలా చేస్తానన్నమాట. చూసారా, రోజు మాకు పూలు వస్తాయండి, రోజు పూలు వస్తాయి.
అట్లీస్ట్ ఒక్కటన్నా వచ్చిద్ది. ఆ ఒక్కటినే మేము దేవుడి దగ్గర అయితే పెడతాము. ఇది చూసారు కదా ఎలా ఉందో. ఇది వచ్చేసి మల్లెపువ్వు అనమాట. ఇది నాకు చూపించాను కదండి ఫస్ట్, అంకుల్ ఇచ్చారనమాట. వీటిలో ఏం చేశారంటే ఒక ఆంటీ అక్కడే ఆ ఇంట్లోనే రెంట్కుంటుంది అనమాట. ఆంటీ ఏం చేశారంటే ఒకసారి తులసి మొక్క ఇచ్చారు. తులసి మొక్క ఇచ్చి అలానే తులసి విత్తనాలు కూడా ఇచ్చారనమాట. నేనేం చేశాను, ఎందుకులేని కుండీల్లో జల్లేసాను. ఇది చూసండా తులసి మొక్క ఎలా పెరిగిందోనండి. విత్తనాలు వేసాను అనమాట, ఇది పెరిగింది. సో ఇది ఇలానే ఉంచుదాం, దానివల్ల మనకి ఇది చిన్న చిన్న వచ్చేసినాయి. ఇవన్నీ చూస్తున్నారా? ఇది వచ్చేసి మల్లిదండి, మల్లి మొక్క. ఇది రాదులే కానీ మళ్ళీ, కానీ నేను చివ్వల దాకా నరికేస్తాను. ఇదిగో మళ్ళీ పచ్చగా వచ్చేసిద్ది, మళ్ళీ నరుకుతాను, మళ్ళీ పచ్చగా వచ్చేసిద్దండి. ఎందుకు నేను తీసేద్దాం అనుకుంటాను కానీ అంటే ఎండిపోయిద్దేమో తీసేద్దాం అనేసి అనుకుంటాను, కానీ అదేంటంటే ఎండిపోదు, మళ్ళీ చిగురుస్తూ చిగురుస్తూనే ఉండిద్ది. సో చూసారు కదా ఎలా ఉందో. అయితే ఇంకోటి ఏంటంటే దీనికి పువ్వులు వస్తున్నాయి చూసారా? ఏది అండి, ఇదిగోండి పువ్వులు వస్తున్నాయి. సో మళ్ళీ పువ్వులు వస్తున్నాయి అనమాట. సో ఇది ఎన్నిసార్లు ఇక్కడ దాకా నేను కట్ చేస్తే కట్ చేస్తే పూలు వస్తానే ఉంటున్నాయి. ఇది వచ్చేసి మందార మొక్క, ఇది వచ్చేసి ఎర్ర మొక్క అండి. ఎర్ర ఒండ్రె, ఇవన్నీ కూడా ఒండ్రెక్కలు అనమాట. ఎందుకంటే మనం పూజ కోసం ఒండ్రెక్కలో పెట్టాలనేసి అన్నారని నేను ఒండ్రెక్కలే పెట్టాను. ఇది వచ్చేసి మొన్న మొత్తం పురుగు పట్టేసిందండి, ఆకి పురుగు పట్టి ఇదంతా ఉంది, మొత్తం కొట్టేసాను. ఎందుకంటే ఇది కూడా పూలు వచ్చాయి, కొట్టేసిన తర్వాత ఇంకా పిలకలు వస్తున్నాయి, ఇంకొన్ని రోజులకి పూలు వచ్చేసేస్తాయి అన్నమాట. చూసారా? సో మళ్ళీ ఈరోజు అయితే నేను వీటికి మందు వేయాలన్నమాట. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి. అయితే తమలపాకు చెట్టు మేము ఎన్నిసార్లు నాటినా కానీ అస్సలు బతకట్లేదండి. ఇది నాకు తెలిసి మూడో మొక్క అనుకుంటా. ఎందుకంటే వచ్చింది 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 వచ్చి వచ్చింది అంటే మూడో మొక్క. తమలపాకు మొక్క అనేది ఇంట్లో ఉంటే మంచిదనేసి పాపం మా హస్బెండ్ కొనుక్కొస్తూ ఉంటారు. కానీ అదేం చేసిద్ది, పెరిగినంతసేపు పెరిగిద్దండి. తర్వాత ఈ ఏమంటారు దాన్ని, గొంగళ పురుగు వచ్చేసింది మొన్న. గొంగళ పురుగు వచ్చేసి పాడైపోయింది. ఇదిగోండి నేను చెప్పాను కదా ఇందాక, తులసి విత్తనాలు నాటితే ఇక్కడ కూడా తులసి మొక్క వచ్చిందనమాట. అయితే నేను గొంగళ పురుగు వచ్చేసిందని మొన్న మధ్యాహ్నం మొత్తం కూడా, మొన్న మధ్యాహ్నం కాదు సారీ మొన్న అంతా కూడా తీసేసానండి. మొన్న అంతా కూడా పని చేశాను, మొక్కల పని అంటే ఇవన్నీ కూడా కట్ చేశాను. అయితే చూసారు కదా మీరు, ఇక్కడ చిగురిస్తుందండి, చూసారా, చిగురిస్తుంది అనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది చిగురు. ఇదిగోండి ఇది కూడా చిగురు వస్తుంది, చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా చిగురు వస్తుంది. సో చిగురు వస్తుంది కాబట్టి హ్యాపీగా ఉంది. ఇంకా మేము నీళ్లు పోస్తూనే ఉంటాము 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి. ఎందుకంటే నిన్న వర్షాలు పడినాయి కదా, వర్షాలు పడటంలోనే ఇంకా నీళ్ళు చక్కగా వచ్చేసినాయి. ఎందుకంటే మాది తూర్పు వాకిలి కాబట్టి బాగా తూర్పు వాకిలికే మాకు వర్షం ఎక్కువ పడింది. సో ఈ మొక్క చూసారా. సో ఇదండి. ఇంకో వైపుకి వెళ్తాను. సో ఇట్లా మొక్కలు, మా మొక్కలు అనమాట. చాలా తక్కువ ప్లేసే, ఆ ప్లేస్లోనే నేను మొక్కలు పెట్టాను. సో ఇది వచ్చేసి తులసి అమ్మవారు అనమాట. ఇవి కూడా కొంచెం ఎండిపోయినట్టున్నాయి కానీ చక్కగా మళ్ళీ వచ్చేసింది. చూసారు కదా, రోజు శుక్రవారము. ఇంకా ఇటు వచ్చేసి మాది ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ మా హస్బెండ్ తులసి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇదిగోండి చూసారా ఎట్లా వచ్చింది. రోజు ఆయన పొద్దున్నే లేచి ఇక్కడ దండం పెట్టుకొని తర్వాత ఆయన స్నానం పొద్దున్నే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి 8:30 కల్లా పొద్దున్నే లేచి దండం పెట్టుకొని అలానే స్నానం చేసి వచ్చిన తర్వాత నీళ్ళు పోసి 2 మొక్కలకి, ఇంక వేరే మొక్కలకి ఏం పోయరనమాట. నీళ్ళు పోసుకొని పూజ చేసుకొని 8, 8:15 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. సో రోజు ఖచ్చితంగా పూజ చేసుకొని వెళ్తారు. ఆయనకి సెలవు అంటూ ఉండదు, ఎప్పుడో ఒకసారి సెలవు పెట్టుకుంటారు. అప్పుడు కూడా కొంచెం లేటుగానే చేసుకుంటారు కానీ ఖచ్చితంగా అయితే చేస్తారనమాట. సో అందువలన పువ్వులు ఇది వచ్చేసి చూసారా తులసి మొక్క. ఇది వచ్చేసి మందారం మొక్క అండి. రోజు ఈరోజు మీకు చూపిస్తాను, ఎందుకంటే మన వీడియోస్లో చాలా ఉన్నాయండి. నేను పెట్టాను కూడా, షార్ట్స్ వీడియోస్లో ఉన్నాయి, అలానే వీడియోస్లో కూడా ఉన్నాయి మన పూల గురించి. ఇది వచ్చేసి మందారం అండి. ఇది చూసారా పింక్ అనమాట. అక్కడ ఉన్నది కూడా వైట్, సారీ ఇందాక నేను చెప్పాను కదండి వైట్, అది వైట్ పింకు రెడ్ పెట్టాను. ఇంకొక 2-3 కుండీలు ఉన్నాయి, వాటికి కూడా నేను సెట్ చేయాలన్నమాట. అది వచ్చేసి మందార మొక్క అండి. ఇది కూడా మొన్న పాడైపోయింది. నేను మళ్ళీ అన్నీ సరిచేసి, నాకు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, నేను ఇంకా నాకు స్కూటీ ఉండిద్ది అనమాట, వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయి మొక్కల షాప్కి వెళ్ళి ఫోటో తీసుకొని వెళ్ళి అలాగ చెప్తాను, మా మొక్కలు ఇలా ఉన్నాయండి ఏమన్నా ఇస్తారంటే వాళ్ళు మందులు ఇస్తారనమాట. తీసుకొచ్చి వీటికి కొడతాను. సో చూసారా ఇది పూలు వచ్చిందండి. ఇది రేపటికి వచ్చే పువ్వు అనమాట. సో ఇది కూడా రేపటికి వచ్చే పువ్వు. ఇగోండి చూసారా ఎట్లా వస్తున్నాయో. ఇవిగోండి ఇవి పువ్వులు ఖచ్చితంగా వస్తాయి ఈ రెండు. కానీ ఇది వచ్చేసి పక్కింటి ఆంటీ అని చెప్పారు కదా, ఆవిడ ఇచ్చారండి తులసి మొక్క. కానీ ఇది ఎందుకో ఎండిపోయింది. కానీ మా హస్బెండ్ మాత్రం ఖచ్చితంగా నీళ్ళు పోస్తూనే ఉంటారు. చూద్దాము ఇది వచ్చిద్దండి అంటే చాలా వరకు వచ్చినాయి మొక్కలు. చూద్దాము. ఇది వచ్చేసి గులాబీ మొక్క అండి. మొన్ననే పూలు ఒక 2-3 పూసినాయి అనమాట ఈ చెట్టుకి. సో ఇది గులాబీ మొక్క. సో వస్తుంది పువ్వు ఒక చోట, ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వస్తుంది. మొన్న ఒక 2 వచ్చినాయి, కోసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం తక్కువ వస్తుంది. ఇది ఇంకోటి వచ్చేసి ఇది ఇక్కడ చూసారా, మళ్ళీ ఇక్కడ మాకు 2 గుమ్మాలు ఉంటాయి అన్నమాట. 2 గుమ్మాలకి పొద్దున్నే లేచి ఖచ్చితంగా నీళ్ళు కొట్టి ముగ్గు అయితే వేస్తాను. ఇది ఒకటి, ఇది కూడా మనీ ప్లాంటేను. చూసారా, ఇక్కడ నుంచి ఇదే కుండీలో ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు పెట్టాము. ఈ కుండీ బాగాలేదనేసి మళ్ళీ ఈ కుండీలోకి చేంజ్ చేసుకున్నాము. చూడండి, ఇలా ఇలా పైకి పాకిచ్చేసాము. చక్కగా పిలకలు వస్తున్నాయి. గడపటికి గుమ్మానికండి, గుమ్మానికి పెట్టాము. చూసారా, దీన్ని మళ్ళీ ఇక్కడ నుంచి తాడు కట్టి మళ్ళీ ఈ తాడుని ఇలా పెట్టేసి దానికి కలిపేసాము. ఇక్కడ నుంచి వచ్చి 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 ఇక్కడ కలిపేసేస్తాము. అదే అన్నమాట మా ప్లాను. సో చూసారు కదండి మా మొక్కలు. ఇంకా రెండు లేదా 3 ఖాళీ 3 కుండీలు ఉన్నాయి అన్నమాట. వీటిలో కూడా త్వరలోనే మొక్కలైతే నేను పెడతాను. 2 మొక్కలు ఏంటంటే మందారం మొక్క. సో ఇంకెంతవరకేనమాట మా ప్లేసు. ఇది వేరే వాళ్ళ కిటికీ కదా, అక్కడ దాకే. ఇది మా కిటికీ అన్నమాట. సో ఇవేనండి మా మొక్కలు. సో చిన్న మినీ వరల్డ్ అనమాట. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.